దేవుని నామములో మీ అందరికీ నా శుభములు తెలియజేస్తూ మరి ఈ దినం నా వాక్య ధ్యానంలోనికి వెళ్దాము. మరి కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చూసుకున్నట్లయితే, మొదటి నుంచి 5 వచనాలు చూసుకున్నట్లయితే, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేయుచున్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీవు పూర్తిగా తెలిసి ఉన్నది. అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడనూ ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడనూ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీవు నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని ఎడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప మాటలండి. 8 వచనాల వరకు చూసుకుందాము. 8, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. మరి కీర్తనకారుడు అంటున్నాడు, దావీదు మహారాజు అంటున్నాడు. అలాగే మరి యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నేను ఏది చేసినానో నీకు తెలుసు ప్రభువా. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసును ఎరిగి ఉన్నావు, గ్రహించుచున్నావు కదా. నా పడకను నా నడకను, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేయుచున్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా మాట నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసే ఉన్నది. హల్లెలూయా. అదే విధముగా దావీదు మహారాజు అన్నీ గ్రహించేశాడు. మహా తెలివిగలవాడు, మహా గొప్ప ధీరుడు, శూరుడు, అందగాడు, సౌందర్యవంతుడు. మరి ఇన్నిటిలో కూడా దేవునిలో ఎంత అడుగుతున్నాడో చూడండి. దేవుణ్ణి తనకు తాను బయట పెట్టుకుంటున్నాడు. ప్రభువా నేను ఎలాంటి వాడినో నీకు తెలుసు. నేను కూర్చుండుట, నేను లేచుట, నేను నడుచుట, నేను ఏది ఆలోచించినా, నేను ఏది పని చేసినా సమస్తము నీకు తెలుసు. ఒకవేళ నా మనసులో నాకు ఒక ఆలోచన వచ్చింది అంటే నా ఆలోచనకు ముందే నీకే తెలుసు ప్రభు, నువ్వు గ్రహించేస్తున్నావు, నా మనసంతా కూడా గ్రహిస్తున్నావు దేవా అని ఆయన చెబుతూ ఉన్నాడు. అలాగే మనం చేసే ప్రతి విషయంలో కూడా, మనం చేసే ప్రతి మన నడకలోను, మన పడకలోను, మనం మాట్లాడే మాటలోను, మనం ఆలోచించే ఆలోచనలోనూ ఆయన ముందే గుర్తెరిగి ఉన్నాడండి. దేవుణ్ణి తక్కువగా అంచనా వేయొద్దు సుమా నా సహోదరి సహోదరుడా. దేవుణ్ణి మాత్రం నువ్వు ఎన్నడూ తక్కువ అంచనా వేయొద్దు. నువ్వు ఏ మనసుతో ఉన్నావో, నువ్వేం ఆలోచిస్తున్నావో, నువ్వు ఎలాంటి మంచి ఆలోచిస్తున్నావా, చెడును ఆలోచిస్తున్నావా, అన్నీ కూడా ఆయనకు ముందే గ్రహించేస్తాడు దేవుడు. మనం సృజించిన సృష్టికర్త. మన తల్లికి మన మనసు ఎలాగో తెలుసో, తల్లికి 10 మంది పిల్లలు ఉన్నా కూడా 10 మంది యొక్క జ్ఞానము, 10 మంది యొక్క ప్రవర్తన ఎలాంటిదో తల్లి గ్రహిస్తుంది. తండ్రి కన్నా ఎక్కువగా తల్లికే తెలుసు. ఎందుకనంటే తల్లి బొడే మొదటి బడి, తల్లి బొడే బిడ్డలకు మొదటి బడి, పాఠశాల అనమాట. కాబట్టి మనల్ని సృజించిన మన తండ్రి మనల్ని గుర్తెరగడా చెప్పండి? మనల్ని గుర్తెరగడా? ప్రతీది గుర్తెరుగుతాడు. నా మనసులో ఆలోచిస్తున్నది, నేను చేసే పని ఎవ్వడు చూడలేదు, ఎవరికి తెలియదు అని నీవు అనుకుంటున్నావేమో నా సహోదరుడా సహోదరి. మన ఆలోచనలు ముందుగానే ఆయన గ్రహించేస్తూ ఉన్నారు. హల్లెలూయా. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేస్తున్నావు. అవును, మనల్ని పరిశీలించే దేవుడు, మనం పరిశోధించి తెలుసుకునే దేవుడు, మనల్ని పరీక్షిస్తున్న దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేస్తున్నాడండి దేవుడు? మనల్ని పరిశీలిస్తున్నాడు, పరిశీలనగా చూస్తున్నాడు. ఈ బిడ్డ ఎలాంటిది, ఈ బిడ్డ మనస్తత్వం ఎలాంటిది, ఈ పిల్లలో, ఈ అబ్బాయిలో, ఈ అమ్మాయిలో మరి ఎలాంటి ఆలోచనలు ఉన్నవి? దొంగ ఆలోచనలు ఉన్నవా? స్వార్థపు ఆలోచనలు ఉన్నవా? మరి ఎదుటివారికి కీడు కల్పించాలనే ఆలోచనలు ఉన్నవా? ఏమున్నవో కూడా సమస్తమును గుర్తెరుగుతున్నాడు. దేవుణ్ణి మనం మరుగు చేయలేము, మరుగై ఉండలేము దేవునికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైన దేవుడు, మరి సర్వశక్తివంతుడైన దేవుడు. మనం ఏది చేసినా ఒకవేళ దేవుని చేతిలో పడామంటే దేవుడు ఉరుములాగా ఉరిమే దేవుడు, గర్జించే దేవుడు సింహంలాగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ దేవానికి స్తోత్రములు. హల్లెలూయా. వింటున్న ప్రతి వారిలో కూడా ప్రభా ఒక మెలకువ రావాలి ప్రభా. మన నడక, మన పడక, మనం కూర్చుంటుట, మనం లేచుట, మన ఆలోచన మన మనసుకు రాకముందే గ్రహించేస్తాడు దేవుడు. ఈ బిడ్డ ఈ విధమైన ఆలోచిస్తుంది అని. అంటే చెడు ఆలోచనలు వచ్చినప్పుడు ఆ చెడు ఆలోచన ఎవరు కల్పిస్తున్నారనమాట? సాతానుడు కల్పిస్తున్నాడని మనం గ్రహించుకోవాలి. ఒకవేళ మంచి ఆలోచన వచ్చినప్పుడు, దేవా ఈ మంచి ఆలోచన వచ్చింది, ఈ ఆలోచనను సైతానుడు దొంగిలించకుండా, సైతానుడు మరొక ఆలోచన నాలో పుట్టించకుండా ఆ సాతాను శక్తిని బంధించివేయి అని చెప్పేసి మనం దేవునిలో అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మరి మనం కూడా, నాకు కూడా అనేకమైన తలంపులు వస్తూ ఉంటాయి. ప్రభువా ఇది సాతాను తలంపు కదా అని వెంటనే మాట్లాడతాను, వెంటనే దేవునితో మాట్లాడతా. నా మాట నా ముచ్చట అంతా దేవునితోనేనండి. ఎప్పుడు ఒంటరిగా నడుస్తున్నా కూర్చున్నా కూడా ఆయనతో మాట్లాడుతూనే ఉంటా, మాట్లాడుతూనే ఉంటా. మా ఇంట్లో పిల్లలు అనుకుంటే గొణుగుతుంది గొణుగుతుంది అంటారు. గొణగటం కాదండి, కొన్ని సంవత్సరాలుగా ఏకాకినే బ్రతికిన నేను, నాకు మనుషులు మాట్లాడేవారు లేకపోయినప్పుడు ఎవరితో మాట్లాడాలండి నేను? నన్ను సృజించిన నా సృష్టికర్తతో నేను మాట్లాడవలసిన దాన్ని ఉన్నాను. కాబట్టి నా పడక, నా నడక, నా ఆలోచన, నా సమస్తము కూడా పరిశీలిస్తున్న దేవుడు ఉన్నాడని భయంతో బ్రతికానండి. మరి ఆయన పరిశోధిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. హల్లెలూయా. మన జీవితంలో కష్టాలు వస్తున్నాయంటే అంత పరీక్ష, పరీక్ష, పరీక్ష. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి దేవుడు మన జీవితానికి ఎన్నో పరీక్షలు పెడతాడు. ఈ పరీక్షలో నెగ్గితేనే మనం దేవుని బిడ్డలుగా నిలబడగలుగుతాము, దేవుని గ్రంథాన్ని పట్టుకోగలుగుతాము, దేవుని గురించినటువంటి సాక్ష్యం చెప్పగలుగుతాము, దేవుని గురించినటువంటి వర్తమానాన్ని ఇతరులకు అందించగలుగుతాం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేయును గాక. పరిశుద్ధాత్మ దేవుడు వింటున్న వారి మీదకి వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి అంటున్నాడు, మరి దావీదు మహారాజు ఎంత చక్కగా అంటున్నాడు చూడండి. తన అంతా కూడా దేవుని ముందర బయట పెట్టేసుకుంటున్నాడు. అయ్యా, నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలుసు, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసును గ్రహించేస్తున్నావు, నా నడక నా పడక నువ్వు పరిశీలన చేస్తున్నావు. చూడండి ఇక్కడ పరిశోధించే దేవుడు, పరిశీలన చేసే దేవుడు. నా చర్యలన్నింటినీ నీవు బాగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు నా మాట రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసిపోయింది. హల్లెలూయా. మనం ఏమి దూషించబోతున్నామో, ఏమి శపించబోతున్నామో, ఎటువంటి మాట మాట్లాడబోతున్నామో అది అంతా దేవుడికి ముందే తెలిసే ఉన్నది. హల్లెలూయా. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వెనుక ముందు కూడా ఆయన ఆవరించి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిత్యము మరణించి తిరిగి లేచి మనతోనే సజీవుడిగా ఉంటున్నాడని అది గుర్తెరగలేకపోతూ ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఆత్మదేవుడు మనలో ఎప్పుడు నివసిస్తున్నాడు. నీ దేహమేరా ఆలయం, దేహమేరా, దేహమేరా ఆలయం అంటాడు దేవుడు. దేహమేరా ఆలయం. మరి ఈ దేహమంతా ఆలయం, దేవుని ఆలయంగా చేయట్లే మనం, కానీ దుర్మార్గ పనులకు ఆలయంగా చేసాం మనం, చెడు పనులకు ఆలయంగా చేసాం. నీ హృదయమే నీ ఆలయం, నీ హృదయాన్ని సింహాసనం మీద ఆయన కూర్చుని ఉన్నాడు. హల్లెలూయా. అలాగే యెహోవా అది నీకు పూర్తిగా తెలుసు. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. హల్లెలూయా. నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు దేవా అంటున్నాడు. మరి ఇట్టి తెలివి నాకు మించినది. మరి అది గోచరము కాదు, అది గోచరము, అది నాకు అందదు, అది అగోచరము. దేవుడు చేస్తున్న క్రియలన్నీ కూడా అగోచరం అండి. మన కంటికి కనబడవు, మన కంటికి కనబడవు, చెవికి వినబడవు, మన హృదయమునకు గోచరము కావు. హల్లెలూయా. మరొకసారి చెప్తున్నా, దేవుని కార్యములు అవి ఎంతో అగోచరములు, అంటే మనం గ్రహింపలేము వాటిని. మన కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుష్య హృదయమునకు గోచరము కావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొక మాట అంటాడు దేవుడు. మరి దేవుడు మనం పిండమునై ఉండగానే చూసావు కదా దేవా అంటాడు. మళ్ళీ చూడండి, పిండమునై ఉండగా అంటే అదే 139వ కీర్తన 16వ వచనంలో ఉంటుంది. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన దినములన్నీ ముందుగానే గ్రంథములో లిఖితములాయను, రాయబడి ఉన్నాయండి. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించేదని అనుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. చూడండి, యెహోవా దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమై ఉన్నవి, వాటి మొత్తము లెక్కించాలి అంటే ప్రభువా నేను లెక్కించాలని అనుకున్నా కూడా అవి ఇసుక కంటే ఎక్కువగా అయిపోయినాయి ప్రభా, నేను లెక్కించలేను ప్రభా, నేను మేల్కొంటున్నా ఇంకనూ నీ యొద్దనే ఉందును. దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయంగా సంహరించదు. చూడండి, భక్తిహీనులను నిశ్చయముగా సంహరించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇంకొక మాట అంటాడు చూడండి, ఇంకా యువతలకు వద్దాం. 7-8 వచనాల్లో, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదునయ్యా, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదునయ్యా? నీవు ఎంతకాలం బ్రతికినా, ఎన్నేళ్ళు బ్రతికినా, చివరాఖరికి దేవా దేవా దేవుడా అనాల్సిందే ప్రతి వారు కూడా. ఎందుకంటే నా అనుభవంలో ఎంతోమందిని చూశానండి. ఎంతోమంది ప్రాణాలు నా చేతుల్లో పోయినాయండి, నా భుజం మీద పోయింది, నా ఒడిలో పోయినాయి, నా చేతుల్లో పోయినాయి, అరచేతుల్లో ఇలా పెట్టుకున్నప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటాడు? నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోగలనయ్యా, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదునయ్యా అని అంటున్నాడు. కాబట్టి మనం కూడా ఆయన సన్నిధిలోంచి మనం ఎక్కడికి పారిపోలేమండి. ఇష్టాన్ని రాజ్యంగా సరదాగా మనకు అన్ని మేళ్ళు ఉన్నాయి, అన్ని సరదాలు ఉన్నాయి, అన్ని అన్ని అన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ వీటన్నిటి నుంచి మనం ఎక్కడికి మరి దేవుని సన్నిధి నుంచి పారిపోగలమా? పారిపోలేము. ఎట్లయినా సరే ఆఖరిలో దేవుడు నలిపి నలిపి నలిపైనా సరే పశ్చాత్తాప హృదయం పుట్టిస్తాడు. ఆయన సృజించిన బిడ్డలం మనము, ఆయన ప్రేమించిన బిడ్డలమై ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడమైన తండ్రి, అయానికి స్తోత్రములు, అయానికి స్తోత్రములు నా ప్రభా. మమ్మల్ని పరిశీలించి పరిశోధించి నాయన పరీక్షించే దేవుడు అయి ఉన్నామని గ్రహించలేకపోతున్నాం ప్రభా. గ్రహించుటకు శక్తిని దయచేయండి, దయచేయండి, దయచేయండి ప్రభా. అయా నీ సన్నిధి నుంచి మేము ఎక్కడికి పారిపోగలం ప్రభా? నీ ఆత్మ నుండి మేము దూరం అయిపోగలమా ప్రభా? మేము దూరం అయిపోలేము దేవానికి స్తోత్రములు. వింటున్న ప్రతి బిడ్డలకు ప్రభా నాయన ఒక మెలకువను రప్పించండి ప్రభా. హృదయాల్లో ఒక గొప్ప మార్పును కలిగించండి ప్రభా. ఆత్మదేవానికి స్తోత్రములు. నిత్యము మాతోనే ఉంటాను దేవానికి వందనాలు చెల్లిస్తే యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you.